హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి fire mode in VFD. ఈ యొక్క ఫైర్ మోడ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ బాగా ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. ఇండస్ట్రీస్లో కూడా ఉపయోగపడుతుంది. అలాగే మాల్స్లో, ఎయిర్పోర్ట్స్లోని, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో, దాంతోపాటు పెద్ద పెద్ద స్టోర్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, సో దీనివల్ల ఉపయోగం ఏంటి సార్ అని అంటే ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట. సో ఒక మాల్ తీసుకుందాం. ఓకే, సో మాల్లో HVAC systems అనేవి ఎందుకు వాడతారంటే ఎయిర్ కంట్రోల్ మరియు వెంటిలేషన్ కోసం వాడతాం ఎక్కువగా. ఓకే, సో అక్కడ ఏదైనా మనకి ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగిందనుకోండి, అక్కడ ఆ స్మోక్ ఏదైతే ఉందో ఆ ఫైర్ యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో కంప్లీట్గా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో దీనివల్ల మనకి ఎఫెక్ట్ అయ్యే ప్రాణహాని కూడా ఉంటుంది అనమాట. అక్కడ ఎవరైతే ఉన్నారో జనాలు ఇన్ కేస్ మనకి ఏమీ కనబడదు, ఊపిరాడక ఏదో సమ్ ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. సో ఎప్పుడైతే మనకి ఇటువంటి యాక్సిడెంట్ అనేది జరిగిందో వెంటనే ఈ ఫైర్ మోడ్ VFD ఏదైతే ఉందో, ఫైర్ మోడ్ ఆప్షన్ ఉన్న VFD ఏదైతే ఉందో అది ఫైర్ అలారం సిస్టమ్కి కమాండ్ ఉంటుంది, నుంచి కమాండ్ ఉంటుంది అనమాట. ఓకే, సో ఈ VFD అనేది ఎగ్జాస్ట్ ఫ్యాన్స్కి కనెక్షన్ ఉంటుంది అనమాట. ఓకే, ఈ VFD వేటిని కంట్రోల్ చేస్తుంది అంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ని. ఎప్పుడైతే మనకి ఈ ఫైర్ అలారం సిస్టమ్ నుంచి కమాండ్ అనేది వచ్చిందో VFD వెంటనే యాక్టివేట్ అయిపోయి అక్కడ ఫుల్ స్పీడ్లో ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్కి కమాండ్ వస్తుంది. ఫుల్ స్పీడ్, ఇంకా కంటిన్యూస్గా ఫుల్ స్పీడ్లో రన్ అయ్యేటట్టుగా. ఓకే, సో ఇక్కడ మనకి ఎప్పుడైతే ఈ కమాండ్ వచ్చిందో కంటిన్యూస్గా ఫుల్ స్పీడ్లో రన్ అవుతుంది. ఎప్పుడైతే ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ఆన్ అయ్యో మొత్తం అక్కడ ఉన్న కంప్లీట్గా స్ప్రెడ్ అయిన స్మోక్ ఏదైతే ఉందో బయటకు మొత్తం పంపించేస్తాయి. సో ఇప్పుడు రెస్క్యూ టీమ్ ఏదైతే ఉందో చాలా ఈజీగా ఎంటర్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకే, సో దీంతో ఇప్పుడు సపోజ్ ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది ఏమైనా ఓవర్లోడ్ అయినా, సెన్సార్ వల్ల అది ఏమైనా ఇన్ కేస్ ట్రిప్ అయినా, ట్రిప్ సిగ్నల్ అనేది పంపించినా అసలు ఇది యాక్సెప్ట్ చేయదన్నమాట. ఓకే, ఈ ఫైర్ మోడ్ ఏదైతే ఉందో వన్స్ మీరు ఫైర్ మోడ్ని యాక్టివేట్ అయ్యిందా, ఓవర్ వోల్టేజ్ వచ్చినా, ఓవర్లోడ్ వచ్చినా, సెన్సార్ ఫెయిల్యూర్ అని ఏదైనా చిన్న చిన్న ఫాల్ట్స్ వచ్చినా అసలు ఇది ఇగ్నోర్ చేసేస్తుంది ఈ యొక్క VFD ఏదైతే ఉందో. ఇప్పుడు ప్రజెంట్ నేను ఫైర్ మోడ్లో ఉన్నాను కాబట్టి ఏ ప్రాబ్లమ్ని యాక్సెప్ట్ చేయదన్నమాట, ఏ ఫాల్ట్ని యాక్సెప్ట్ చేసి ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ని ట్రిప్ చేయదు. ఓకే, సో ఈ ఫైర్ మోడ్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట ఈ VFD ఇలాంటి అప్లికేషన్స్లో. ఓకే, సో ఇప్పుడు మనకి ఎప్పుడైతే మనకి ఫైర్ అలారం సిస్టమ్స్ నుంచి కనెక్ట్ అయిందో కంటిన్యూస్గా ఆపరేట్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు అంటిల్ మనం మాన్యువల్గా ఆఫ్ చేస్తేనే తప్ప అది ఆఫ్ అవ్వదు. మాన్యువల్గా మనం ఆఫ్ చేస్తేనే తప్ప ఆఫ్ అవ్వదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్యాక్టరీస్లో కానీ, మాల్స్లో కానీ, పెద్ద పెద్ద ఇంకా గోడౌన్స్, ఎయిర్పోర్ట్స్లో ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. ఓకే, సో ఇది ఇలాంటి ఆప్షన్స్ ఉన్న విఎఫ్డిస్ని మీరు ఎక్కువగా ప్రిఫర్ చేస్తే మీకు చాలా చాలా ఉపయోగం అనమాట. సో ఇది నేను రీసెంట్గా ఒక దగ్గర చూశాను అనమాట. ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ వాళ్ళు నాకు దీని గురించి చెప్పారనమాట. సో ఇలా ఉంటుంది, ఇన్ కేస్ ఏదైనా అయినా మనకి ఈజీగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలాంటి విఎఫ్డిస్ ఉన్న ఇలాంటి ఫీచర్స్ ఉన్న విఎఫ్డిస్ని మీరు ప్రిఫర్ చేసుకుంటే మీకు చాలా చాలా ఉపయోగం అనమాట. ఓకే, సో ప్రాణహాని కూడా చాలా తక్కువ. ఎప్పుడైతే ఈ ఫైర్ ఏదైతే ఉందో స్ప్రెడ్ అయిన స్మోక్ని మొత్తం ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అన్నీ లాగేస్తాయి. సో అవి కూడా ఏదైనా ఫాల్ట్ వచ్చినా, ఓవర్ టెంపరేచర్ వచ్చినా ఇవన్నీ మనకి ఇగ్నోర్ ఫాల్ట్ని అసలు యాక్సెప్ట్ చేయవు అనమాట. ఓకే, సో ఇదనమాట మనకి ఫైర్ మోడ్ యొక్క ఇంపార్టెన్స్ అనమాట. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.